Tenth ఇంటర్ పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా అధ్యాపకులు, ఉపాధ్యాయులు కృషి చేయాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధ్యాపకులకు సూచించారు. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో ఉన్న ఎల్లంకి జూనియర్ కళాశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యాధికారులు సత్యనారాయణ, రాధాకిషన్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ టెన్త్, ఇంటర్ పరీక్షల్లో విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు తీసుకోవాల్సిన చర్యలు, విద్యార్థుల ప్రిపరేషన్ గురించి సూచనలు చేశారు. ఈ రెండు నెలలు కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చని తెలియజేశారు. నిరంతరం అధ్యాపకులకు అందుబాటులో ఉండాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venkatagopal, M E O Buchaiah Naik, principal, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మరి పాస్ అవుతారు, మంచి రిజల్ట్ తీసుకొని వస్తారు. మీరు మీ ఎఫర్ట్స్ ఫుల్ పెట్టాలి. కానీ ఎవరైతే
యూట్యూబ్ ఆన్ చేసి
యూట్యూబ్లో ఒకటి బ్రౌజ్ చేయి.
పిల్లలే పిల్లలే చేస్తారు సార్.
ఎందుకు మీకు ఈ ట్రైనింగ్ అయింది ఎవరు ఇక్కడ?
మీకేమైనా ఉందా ఏ ఛానల్ది వీడియో?
మన స్టేట్ సిలబస్ ఉన్నాయా లింక్ ఉన్నాయా?
పర్టికులర్గా ఎందుకు
క్లాస్ రూమ్లో
ఆ, అదే గ్రూప్స్, ఏబిసి గ్రూప్స్ సార్ అది.
క్లాస్ రూమ్ మాత్రమే అంతేయా?
ఆ, ఆ.
క్లాస్ రూమ్లో
అంటే సి సి గ్రూప్ వాళ్ళు ఇద్దరు క్లేవర్ విద్యార్థులు ఉంటారు సార్. ఇద్దరు క్లేవర్స్ ఉంటారు సార్ అన్న ఒక గ్రూప్లో.
అంటే మీరు అడాప్షన్లో అంటున్నారు.
అడాప్షన్లో కూడా తీసుకుంటాం సార్.
అది మళ్ళీ ఇక్కడ ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ ఈ అందరికీ.
ఇది ఇంటర్నల్.
హాల్ టికెట్ ఎవరు చూస్తున్నారు? ఎవరు చూస్తున్నారు? మీ టీచర్ చూస్తున్నారా లేదు మీరే చూస్తున్నారా? అందరు కలిసి సార్ చూస్తున్నారు. సో మళ్ళీ సార్ చూసిన తర్వాత కూడా ఈ ఈ మటీరియల్ ఇచ్చామా మీకు? అంటే మటీరియల్ చెప్తున్నారా? ఇలాంటి మటీరియల్ మీకు వాట్సాప్లో కూడా సర్క్యులేట్ చేయమని చెప్పినా చేశారా? సో ఇవి కూడా వాళ్ళకి చెప్తే వారు పాస్ కాదా? కానీ చెప్తే అవుతారు, వాళ్ళు ఇక్కడ వస్తే అవుతారు. ఎట్లా మరి? సో మా రిక్వెస్ట్, మీరు దయచేసి వాళ్ళతో రిక్వెస్ట్ చేయండి, సంజాయించండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడండి. నేను ఇక్కడ కూడా చేయమని చెప్పినా, కానీ మీది కూడా కొందరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, మీరు కూడా వాళ్ళ పేరెంట్స్తో అప్పుడప్పుడు ఇంటరాక్ట్ అవుతున్నారు.